Hi friends, welcome to Rajesh R K T V. వార్తలు చదువుతున్నది మీ రాజేష్ కొక్కెర. దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలంలోని కొన్ని గ్రామాల ప్రజలు వైసీపీని వీడి టీడీపీలో చేరడం జరిగింది. టీడీపీలో చేరిన ఎంపీటీసీలు దాసరి పెద్దంజయ్య గారు పసుపుగల్లు, చింతపల్లి వెంకటేశ్వరరావు గారు పూరిమెట్ల, వేముల పద్మ అగ్రహారం, తేలుకుట్ల బ్రహ్మయ్య నూజలపల్లి, తులసీబాయి పులిపాటి తండా, కీర్తిపాటి పూర్ణచంద్రరావు బీజేపీ భీమవరం, సర్పంచులు బాలసుందర్రావు పసుపుగల్లు. వారితో పాటు ముప్పై మంది వైసీపీ కార్యకర్తలు వైసీపీని వీడి దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈరోజు టీడీపీలో చేరడం జరిగింది. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు వారందరికీ కూడా కండవాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. Thank you friends.